Pawan Kalyan O G cinema release date మీద చర్చలు జరుగుతున్నాయి. లాంగ్ వీకెండ్ కలిసి వచ్చేలా ప్లాన్ చేశారని సమాచారం. సెప్టెంబర్ ఇరవై ఏడున ఈ చిత్రాన్ని విడుదల చేసేందుకు నిర్మాత ఫిక్స్ అయ్యారని టాక్. గురువారం రిలీజ్ అవుతుండడం, ఆ తర్వాత గాంధీ జయంతి హాలిడే కావడంతో లాంగ్ వీకెండ్ కలిసి వస్తుందని నిర్మాత భావిస్తున్నట్టుగా ఉంది. ఇక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రం ఈ డేట్ను చూసి ఫుల్ ఖుషి అవుతున్నారు. ఎందుకంటే ఈ డేట్కే అత్తారింటికి దారేది అనే సినిమా కూడా రిలీజ్ అయింది. దీంతో ఆ సెంటిమెంట్ కూడా వర్కౌట్ అవుతుందని అంతా ఫిక్స్ అయ్యారు. ఓజీ కూడా ఇండస్ట్రీ హిట్ అవుతుందని నమ్ముతున్నారు. పవన్ కళ్యాణ్ సైతం ఓజీ మీదే ఎక్కువ ఫోకస్ పెడతాడని, దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడని సమాచారం. ఏపీ ఎన్నికలు పూర్తయ్యాక సుజిత్కు పూర్తి స్థాయిలో డేట్ ఇస్తారని సమాచారం. అంతవరకు సుజిత్ సైతం పవన్ కళ్యాణ్ లేని పోర్షన్ను షూట్ చేస్తాడని టాక్. ఇప్పటికే రెండు మూడు భారీ షెడ్యూల్స్ను సుజిత్ పూర్తి చేసిన సంగతి తెలిసిందే. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం వరుసపెట్టి సినిమాలు చేస్తున్నాడు. అందరికీ ఓకే చెప్తున్నాడు. కానీ దర్శక నిర్మాతలు మాత్రం వెయిట్ చేయాల్సి వస్తుంది. హరిహర వీరమల్లు ఊసే లేకుండా పోయింది. భగవదీయుడు భగత్ సింగ్ కాస్త ఉస్తాద్ భగత్ సింగ్ మారింది. కథ పూర్తిగా మారింది. చివరకు తేరి రీమేక్ లైవ్లోకి వచ్చింది. అన్నీ సెట్ అయ్యాయి అనుకుంటే పవన్ కళ్యాణ్ మళ్ళీ బిజీగా మారడంతో హరీష్ శంకర్ ఖాళీగా ఉండాల్సి వచ్చింది. అందుకే ఈ గ్యాప్లో రవితేజతో హరీష్ శంకర్ ఓ సినిమాను పూర్తి చేసుకునే పనిలో పడ్డాడు. క్రిష్ అయితే ఇంతవరకు ఎలాంటి అప్డేట్ ఇవ్వడం లేదు. అసలు క్రిష్ బయటకు రాక చాలా కాలమే అవుతుంది.